యూట్యూబ్ అమ్మాలారా, ఈ వీడియోలో మనము రాగ సంచారము మరియు గమకాలు అనే పుస్తకంలో మోహన రాగ సంచారాన్ని మనం నాలుగు శృతిలో ఎలా సాధన చేయాలి అనేది ఈ వీడియోలో నేర్చుకుందాము. సరిగ పద స సద పగరి స రీటు ఘాటు ప దాటు అనమాట. షడ్జము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, పంచమము, చతుశ్రుతి అయితే ఉచ్చ షడ్జము. ఓటకాము సగరి స సగరిగా గద ప సద పగరి సరిగ ప రిగ ప రిగ ప రిగ ప రిగ రి ప గరి స సగరి సద ప పద సరిగ ప దాసద పద ప గ గ ప ప దాసద పద ప గ గ ప ప దాసద పద ప గ గ ప ప. వీటిని గమకాలు అంటారు. పైన ఉండదని దీన్ని రాగం అని చెప్పి అంటారు. ప్లెయిన్గా ఉండదని రాగం, గమకాలు. గ ప గ రి గ రి స రి స ద స ద ప ద ప గ ప గ రి గ రి స సరి గ ప ద స ప ద స ప ద స the the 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 స. ఇంతవరకు చెప్పుకుందాం. మొట్టమొదటిగా సరిగ పద స పద పగరి స. షడ్జము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, పంచమము, చతుశ్రుతి అయితే ఉచ్చ షడ్జము. అవి రెండు కూడా సేమ్ అవి వస్తాయి అన్నమాట. స రేటు ఘాటు ప దాటు స. సగరి స సగరి గ గద ప స ద ప గరి సరి గ ప రి గ ప రి గ ప రి గ ప రి గ రి ప గ రి స సగరి స ద ప పద సరి గ ప ద స ద ప ద ప గ గ ప ప ద స ద ప ద ప గ గ ప ప ద స ద ప ద ప గ గ ప ప గ ప గ రి గ రి స రి స ద స ద ప ద ప గ ప గ రి గ రి స. రెండో పేజీ.
దశ the దశ the దశ the దశ the దరి స ద ప గరి స సగరి ప గరి స. రెండో గమకంతో కంటిన్యూస్ అది. మూడు సరిగ పద సరి పద స the the స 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 దశ the దశ the దశ the దశ the దరి స ద ప గరి స సగరి ప గరి స. నాలుగో గమకం సరిగ పద సరిగ గ ప గ గ ప గ గ రి రి గ రి రి గ రి రి స సరి స సరి స స the the స the the స the the ప పద ప పద ప ప గ గ ప గ గ ప గ గ రి రి గ రి రి గ రి స. ఐదు స స గ గ రి రి ప ప గ గ the the ప ప స స the the రి రి స స గ గ స స గ గ రి గ రి స రి స the the రి రి స రి స the స the ప ప స స the స the ప ద ప గ గ the the ప ద ప గ ప గ రి రి ప ప గ ప గ రి గ రి స. దశ the దశ the దశ the దశ the దరి స the ప గ రి స స గ రి ప గ రి స సరి గ ప ద స రి ప ద స the the స ప ద స the the ప ద స the the స ప ద స the the స దశ the దశ the దశ the దశ the దరి స the ప గ రి స స గ రి ప గ రి స సరి గ ప ద స రి గ ప గ గ ప గ గ రి రి గ రి రి గ రి రి స సరి స సరి స స the the స the the స the the ప ద ప ప ద ప ప గ గ ప గ గ ప గ గ రి రి గ రి రి గ రి స స స గ గ రి రి ప ప the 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 ప ప స స the the రి రి స స గ గ స స గ గ రి గ రి స the the రి రి స స the స the ప ప స స స స the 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 ప ద ప గ ప గ రి రి ప ప ద ప గ రి గ రి స. ఇక్కడ ఈ ఆరు గమకం నుంచి రెండు అన్యస్వరాలు వస్తాయన్నమాట ఇందులోని. ఇక్కడ మాటు నీటు సాగరి పగాగ పాని దాని నిసని ధని సని ధని సని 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 ద నిసని ధని సని ధని సని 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 ద నిసని ధని సని ధని సని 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 ద దని స ని ద ప మ గ రి గ మ ప ని ద ప 7. ప ప ని ద ప ద ప గ ప ప ప ని ద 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 గ ప ద ప ద ప ద ప గ ప ద ప ద ప ద ప గ ప ద ప ద ప ద ప. స గ రే ప గ గ ప ని ద ని. నీటు అనమాట అన్యస్వరం. నిస ని ద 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 ని ద ని స ని ద ప మ గ రే గ మ ప ని ద ప. ఇక్కడ మాట ప్రతి మధ్య అనమాట అన్యస్వరం వచ్చిందనమాట. తర్వాత పాప పాప ని ద పాద ప గ ప పాప ని ద ప ప ప ని ద ప ప ప ని ద ప ప ప ని ద గ ప ద ప ద ప ద ప గ ప ద ప ద ప ద గ ప ద ప ద ప ద ప. అంటే ఈ గమకం ఎలా ఉంటుంది అని అంటారు కదా, ఆ గమకం అనమాట. మీ అందరికి తెలుస్తుంది మోహన్ రావు గమకాలు. కాబట్టి స్వరాలతో ఎలా నేర్చుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుంటున్నాం అనమాట. తర్వాత నెక్స్ట్ పేజీ నాలుగో పేజీకి వస్తున్నాం. గ ప ద ప గ ప ద ప గ ప ద ప గ ప ద పాద స ద స ద స ద పాద స ద స ద స ద పాద స ద స ద స ద పాద స ద పాద స ద పాద స ద పాద స. తర్వాత ద స రే స రే స రే స ద స రే స రే స రే స ద స రే స రే స రే స ద స రే స ద స రే స ద స రే స ద స రే. ఇక్కడ నుంచి ఆ తారస్థాయిలో స్వరాలు ఉన్నాయి, నేను మధ్యలో పాడుతున్నాను. సారి గారి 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 సారి గారి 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 సారి గారి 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 సారి గారి సారి గారి సారి గారి సారి గారి సారి పా గారి స ద ప గారి గారి స సరి గ పద స పద సరి ద సరి గ గ ప గ గ రి రి గ రి రి స స రి స స ద ద స ద ద ప ప ద ప ప గ రి గ రి స. ఈ పేజ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఐదో పేజీ చెప్పుకుందాం. గ ప ద ప ద ప ద ప గ ప ద ప ద ప ద ప గ ప ద ప ద ప ద ప ద ప గ ప గ ప గ ప the స the స the స the the స the స the స the ప the స the ప the స the ప the స the ప the స రి గ రి స సరి గ ప ద స ప ద స రి ప ద ప గ రి గ రి స. తర్వాత 9 గమకం చెప్పుకుందాం. ఇది చివరి గమకం మనకి. సరిగ పద స ద స the the స the the స the the స పద స the the స the the స the the స పద స the the స the the స the the స పద స the the స the the స the the స పద స పద స పద స పద స దశ the దశ the దశ the దశ the దశ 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 ద ప గ గాద ప స ద రి స రి స ద ప గ గ ప ద స ప స ద స ప ద స రి గ ప గ గ ప గ గ ప గ గ ప గ రి గ రి రి గ రి రి గ రి రి గ రి స రి స స రి స స రి స స రి స ద స the the స the the స ద ప పద స రి గ ప గ రి స గ రి గ ప గ ప గ ప గ ప రి గ రి స. తొమ్మిదో గమకం చెప్పుకుందాం పెట్టినది. సరి గ ప ద స గ స the the స the the స the the స ప ద స the the స the the స the the స ప ద స the the స the the స the the స ప ద స the the స the the స the the ప ద స ప ద స ప ద స ప ద స దశ the దశ the దశ the దశ the దశ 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 ద ప గ గ ద ప స ద స ద ప గ గ ద ప స ద రి స ద స ద ప గ గ ప ద స ప స ద స ప ద స రి గ ప గ ప గ రి గ రి గ రి గ రి.
ఈ విధంగా ఈ మోహన్ రాగాన్ని మీ అందరికీ చాలా చాలా ఇష్టమైన రాగం. అందరికీ చాలా నాలుగు శృతి అంటే ఇంకా ఎక్కువ మంది నేర్చుకోవాలని కుతూహలంతో ఉంటారు. అందుకని ఈ నాలుగు శృతులు నేను వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. మీరు కొత్తగా హార్మోనియం కీబోర్డ్ నేర్చుకున్న వాళ్ళు ఈ అన్నమయ్య కీర్తనలు అయితే ఇందులో పాటలన్నీ కూడా ఒక 25 అన్నమయ్య కీర్తనలు, ఒక 5 సినిమా పాటలు కూడా ఉంటాయి. అవన్నీ ఒకటి శృతిలో రాశాను. కానీ మీరు 12 శృతుల్లో ఏ శృతిలోనైనా వాటిని మార్చి నేర్చుకోవచ్చు. కానీ ఆ జ్ఞానం మీరు సంపాదించాలి. అంతకంటే ముందు మీరు చేయవలసింది ఏంటంటే ముందు ప్రారంభంలో ఒకటి శృతిలో సాధన చేయడం నేర్చుకోవాలి. ఈ ప్రాథమికంగా ఆవిష్కరణ ఉంటే మీరు ఈ బుక్ మా ప్రారంభంలో తీసుకోవాలి. ఆ తర్వాత ఇంకా మీకు స్వరజ్ఞానం ఎక్కువ ఉంటే, పాటలు నేర్చుకునే స్థితిలో ఉంటే ఆపద మధురాలు, అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, 20 సినీ భక్తి గీతాలు, అన్ని సినిమా పాటలే భక్తి గీతాలు, 20 పాటలతో తాళభజన పాటలు, ఘంటసాల గారు గానం చేసిన భగవద్గీత శ్లోకాలు 50 శ్లోకాలకు స్వరాలు, హరిశ్చంద్ర పాత్రలో వారణాసి ఘట్టం ఓన్లీ హరిశ్చంద్ర పాత్రకి పద్యాలు, తర్వాత భక్తి శ్లోకాలు, 150 రాగాలు, 72 మేళకర్తలతో పాటు మిగిలిన ముఖ్యమైన రాగాలకి మొత్తం కలిపి 150 రాగాలు, ఆరోహణ అవరోహణ, అదనపు పాటలు వాల్యూమ్ 1, అదనపు పాటలు వాల్యూమ్ 2, అదనపు పాటలు వాల్యూమ్ 5, అదనపు పాటలు వాల్యూమ్ 6, అదనపు పాటలు వాల్యూమ్ 7, అదనపు పాటలు వాల్యూమ్ 8, అదనపు పాటలు వాల్యూమ్ 9 పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ఈ బుక్స్ కావాలన్నా ఆన్లైన్లో మీరు కీబోర్డ్ లేదా హార్మోనియం నేర్చుకోవాలనుకున్నా 9550485589 అనే నెంబర్కి కాల్ చేసి వివరాలు తీసుకొని మీరు ఇంట్లో కూర్చొని చక్కగా ఎంతోమంది, కొంతమంది యూట్యూబ్ ఛానల్ ద్వారా ఉచితంగా నేను అందించే వీడియోల ద్వారా నేర్చుకుని మీ ఎంతో బాగా అభివృద్ధిలోకి వచ్చాం గురుగారిని ఫోన్ చేస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. మరికొంతమంది ఇంకా బాగా నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా చేరి ఒక గంట క్లాస్ తీసుకొని, కొంతమంది వారానికి ఒక క్లాసు, కొంతమంది వారానికి 3 క్లాసులు, ఎవరికి ఎలా వీలైతే అలాగా రకరకాల పద్ధతుల్లో నేర్చుకుంటున్నారు. అలాగే కొత్త వారు ఇంకెవరైనా ఆన్లైన్లో మ్యూజిక్ హార్మోనియం కానీ కీబోర్డ్ నేర్చుకోవాలనుకున్నా లేదా బుక్స్ కావాలనుకున్నా ఈ నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.